బీహార్లోని ఆరాలో దోపిడీ దొంగలు చెలరేగిపోయారు. ఒక నగల దుకాణాన్ని లూటీ చేశారు. మొత్తం 25 కోట్ల రూపాయల విలువ చేసే నగల్ని దొంగిలించుకుపోయారు. సిబ్బందిని తుపాకులతో బెదిరించి ఈ దోపిడీకి పాల్పడ్డారు. అయితే దొంగలతో పోలీసుల మధ్య ఎన్కౌంటర్ జరిగింది. పోలీస్ కాల్పుల్లో ఇద్దరు దొంగలకు గాయాలు కూడా అయ్యాయి. బీహార్లోని ఆరాలో జరిగింది ఈ దోపిడీ దొంగల బీభత్సం. ఆరాలోని తనిష్క్ జ్యువెలర్స్ లోకి చొరబడ్డ దొంగలు సిబ్బందిని ఎలా గన్స్ తో బెదిరించారో ఈ దృశ్యాల్లో చూస్తున్నాం. షాప్ లోని మొత్తం 25 కోట్ల రూపాయల విలువైన నగలను లూటీ చేసేశారు. అంతేకాకుండా నగదును కూడా దోచుకెళ్లారు. దోపిడీ దొంగల బీభత్సం అంతా కూడా అక్కడి సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డ్ అయింది. సెక్యూరిటీ గార్డ్ తుపాకీని కూడా వాళ్ళు ఎత్తుకెళ్లిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు దొంగల కోసం వేట మొదలు పెట్టారు. ఒక చోట పోలీసులకు దొంగలకు మధ్య ఎన్కౌంటర్ కూడా జరిగింది. ఆ కాల్పుల్లో ఇద్దరు దొంగలకు గాయాలైనట్టుగా పోలీసులు చెప్పారు.